హలో అండి, welcome back to our channel. ఇదేం వీడియో అనుకుంటున్నారా? 2 నిమిషాలు అయితే ఇదేం వీడియోనో అర్థమవుతుంది.
Happy birthday to you. Happy birthday to you.
ఇదేం వీడియోనో మీ అందరికి అర్థం అయ్యిందని నేను అనుకుంటున్నా. మా ఆయన బర్త్డే వీడియో ఇది. అప్లోడ్ చేయడానికి అయితే కాస్త లేట్ అయింది. ఎడిటింగ్ చేసి పెట్టాలి కదండి, కాస్త అయితే టైం పడుతుంది, ఏమనుకోవద్దు, ఓకేనా? అసలు అనుకోలేదు మా ఆయన బర్త్డే అవుతుంది ఇట్లా చేసుకుంటాడని. చేసుకోనని చెప్పిండు. నార్మల్గా గుడికి వెళ్ళేసి అయితే వచ్చిండు. చేసుకుందాము చెప్దాము అందరికీ అని అంటే, వద్దులే ఇంకెందుకు, వంట చెయ్యి, ఇంట్లో అందరం కలిసి తినేద్దాము, ఎవరికి ఏం చెప్తలేను అన్నాడు. కానీ మా తమ్ముడు అయితే ఊరుకోడు కదా. మా తమ్ముడు కేక్ తీసుకొచ్చిండండి. మా మరిది వాళ్ళు కూడా కేక్ తీసుకొచ్చినారు. ఇంకా మా ఆయన ఫ్రెండ్స్ కూడా కొంతమంది వచ్చినుండే. వాళ్ళంతటా వాళ్ళు వచ్చిన వాళ్ళే అందరూ. అసలు వాళ్ళందరూ వస్తారని అనుకోలేదు. నేను కుకింగ్ కూడా మా ఇంట్లో వరకు అన్నట్టే చేసిన, వాళ్ళు అందరూ వస్తారని నాకు తెలీదు. షార్ట్ వీడియో కింద అయితే నేను ఏమేమి వంటలు చేసినా అన్నీ అయితే నేను వీడియో తీసి షార్ట్ వీడియో లాగా అయితే పెట్టినా, ఎవరైనా చూడాలనుకుంటే అందులో అయితే చూడండి. తనైతే మా అత్తయ్య, మా ఆయన వాళ్ళ మమ్మీ. అమ్మకైతే కేక్ తినిపిస్తుండు. నాకైతే అన్నీ బాగా అనిపించినాయి. యూట్యూబ్ పుణ్యమా అని ప్రతి ఒక్కటైతే మీకు చూపిస్తున్నా. నాకు కూడా ఫుల్ మెమరీ లాగా అయితే ఇవైతే వీడియోస్ ఉంటున్నాయి. వీడే మా తమ్ముడు భాను, మా తమ్ముడు వీడు. ఇంకో తమ్ముడు కూడా ఉండు నాకు, చింటూ. వాడు నాకు తమ్ముడు లాంటి వాడే. వాడు ప్రతి సంవత్సరం వీళ్ళిద్దరైతే ఎట్టి పరిస్థితుల్లో ఎంత వర్షం వచ్చినా సరే కేక్ అయితే తీసుకొని వస్తారండి. వీడే మా తమ్ముడు చింటూ, మా అమ్మ వాళ్ళ ఇంటి దగ్గరనే ఉంటాడు. నాకు తోడ పుట్టకపోయినా అంతకంటే ఎక్కువ వీడు. ఇద్దరు అయితే ప్రతి సంవత్సరం వచ్చి కేక్ కోపిస్తారు. ఎవరికి తీసుకొస్తారు. ఈ రోజులల్లో ఎవరు బిజీలో వాళ్ళు ఉన్నామని చెప్తారు, ఎవరైతే రారు కదా. కానీ వీళ్ళిద్దరు అయితే వస్తారు. తను మా ఆయన ఫ్రెండ్ అనిల్ అన్న, ఆయన పేరు అనిల్, నేను అన్న అని పిలుస్తా, అనిల్ అన్న అని. ఇంకా మా అన్నయ్య కూడా వచ్చినుండే, ఇద్దరు అన్నయ్యలు వచ్చినారు. వీడు మా అన్నయ్యే, హరినాథ్ ఈయన పేరు, నాకు అన్నయ్య. ఇంకా మా మరిది వాళ్ళు కూడా వచ్చినారండి. మా మరిది అయితే పెద్ద ఆయన రాలేడు, మహేందర్, ఈయన విష్ణు. వీళ్ళిద్దరు అయితే మా ఆయన తోడ పుట్టకపోయినా అంతకంటే ఎక్కువే. మా ఇంట్లో చెడ్డైనా మంచి అయినా వీళ్ళైతే ఉంటారు. కాస్త లేట్ అయినా సరే మీకు చూపించాలన్నట్టు వీడియో అయితే అప్లోడ్ చేస్తున్నా. నా ఈ వీడియో మీకు నచ్చితే ప్లీజ్ అండి, కొత్త వాళ్ళు అయితే కనుక ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, ఒక లైక్ చేయండి. మీ లైక్ చేయడం వల్ల నా ఈ వీడియో ఇంకొకరికి రీచ్ అవుతుంది, వాళ్ళు చూస్తారు, ఓకేనా? వీడైతే మా అన్నయ్య అండి. బాయ్ అందరికీ.